Welcome to my channel. Hindu mythological animated film Mahavatar Narsimha ప్రస్తుతం ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర షేక్ చేస్తుంది. దీంతో ఈ సినిమా డైరెక్టర్ అయిన అశ్విన్ కుమార్ స్టార్ స్టేటస్ ని క్రెడిట్ చేసుకున్నారు. గతంలో ఎన్నో ప్రాజెక్ట్స్ వచ్చిన మహావతార్ నరసింహ యానిమేటెడ్ ఫిల్మ్తో భారీ సక్సెస్ ని అందుకున్నారు. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమాతో ఇండియా వైడ్ గా సెన్సేషన్ క్రియేట్ చేశారు Director Ashwin Kumar. ఈ సినిమా సక్సెస్ సందర్భంగా ఆయన బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు. ఇక లేటెస్ట్ గా ఇండియన్ సినిమా యానిమేషన్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అవేంటో చూద్దాం. అసలు ఈ అశ్విన్ కుమార్ ఎవరు అనే క్వశ్చన్కి వస్తే గనక, కన్నడ చిత్ర పరిశ్రమకు చెందిన అశ్విన్ కుమార్ మహావతార్ నరసింహ సినిమాతో మంచి గుర్తింపుని అందుకున్నారు. ప్రజెంట్ దేశవ్యాప్తంగా ఆయన పేరే మారుమోగిపోతోంది. ఈయన డైరెక్టర్గా, ఎడిటర్గా, రైటర్గా ఎన్నో వర్క్స్ చేశారు. ఫిల్మ్ మేకర్గా కెరియర్ను స్టార్ట్ చేసిన ఆయన క్లీమ్ విఎఫ్ఎక్స్ అనే స్టూడియోని ఎస్టాబ్లిష్ చేశారు. Visual animation, visual effects, advertising డిపార్ట్మెంట్స్లో experience ఉన్నాయి. ఇంకా ఆయనకు హిందూ గ్రంథాలు, శాస్త్రాల మీద కూడా మంచి పట్టుంది. ఇక ఆయన స్థాపించిన క్లీమ్ విఎఫ్ఎక్స్ స్టూడియో నుంచి ఎన్నో బాలీవుడ్ సినిమాలు కూడా వచ్చాయి. హరిపుత్తూర్, జానే తు యా జానేనా, నో స్మోకింగ్ లాంటి సినిమాలకి వర్క్ చేశారు. ఇక ఆయన యానిమేటెడ్ ఫిల్మ్ని నిర్మించడం మీద కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ని కలిగి ఉన్నారు ఫస్ట్ నుంచి. సో టాప్ ప్రొడ్యూసర్ సంస్థ అయిన హొంబలే ఫిల్మ్స్తో కలిసి మహావతార్ సిరీస్ని స్టార్ట్ చేశారు. ఈ సినిమాటిక్ యూనివర్స్లో మొదటగా మహావతార్ నరసింహను అశ్విన్ కుమార్ డైరెక్ట్ చేసి మంచి సక్సెస్ని అందుకున్నారు. ఇక ఈ క్రమంలోనే మహావతార్ నరసింహ సినిమా బిగ్గెస్ట్ సక్సెస్ అందిన తర్వాత ఆయన ఇంటర్వ్యూస్ చేస్తూ లేటెస్ట్గా ఇండియన్ సినిమాలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం తీస్తున్న సినిమాలు విధానం చాలా మారిపోయింది. ఇప్పుడు ఐదుగురు టెక్నీషియన్లు ఇంట్లో కూర్చోబెట్టుకొని వెయ్యి కోట్లు కలెక్ట్ చేసే సినిమా తీయడం చాలా ఈజీ. మున్ముందు ఈ పరిణామాన్ని చూస్తామని చెప్పడం ఇంట్రెస్టింగ్గా మారింది. Director Ashwin Kumar long run దృష్టి ఇప్పుడు వైరల్గా మారుతుంది. Two thousand twenty five July twenty ఫిఫ్త్న మహావతార్ cinematic universe నుంచి మొదటి ఇన్స్టాల్మెంట్లో మహావతార్ నరసింహ యానిమేటెడ్ ఫిల్మ్ను అందించారు. రెండు వేల ఇరవై ఏడులో mahavtar parsuram, రెండు వేల ఇరవై తొమ్మిదిలో mahavtar raghunandan, రెండు వేల ముప్పై ఒకటిలో మహావతార్ ద్వారకాధీష్, రెండు వేల ముప్పై మూడులో మహావతార్ గోకులానంద, రెండు వేల ముప్పై ఐదులో మహావతార్ కల్కి పార్ట్ వన్, రెండు వేల ముప్పై ఏడులో మహావతార్ కల్కి పార్ట్ టూను రిలీజ్ చేస్తామని ఇప్పటికే homble films అనౌన్స్ చేసింది. ఇక మహావతార్ నరసింహ సినిమా ఇప్పటికే వరల్డ్ వైడ్గా నూట ఎనభై కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఇండియన్ యానిమేటెడ్ ఫిల్మ్లో హైయెస్ట్ గ్రాస్ వసూలు చేసిన సినిమాగా ఆల్ టైమ్ రికార్డ్ని సెట్ చేసింది. ఎస్పెషల్లీ ఆడియన్స్ అందరూ ఈ సినిమాని థియేటర్స్లో మాత్రమే చూడాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఈ సినిమా మీరు ఇంకా చూసారా లేదా అనేది కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.